హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు మీరు రిలాక్స్గా వీడియో చూడవచ్చు. ఎందుకనంటే ఈరోజు నేను వీడియోలో ఎటువంటి వంట ప్రయోగం చేయటం లేదు మీ మీద. మీరు జస్ట్ ఊరికే నన్ను చూసి నా వాయిస్ వింటే చాలు. మీరు వీడియో చూస్తుంది నా నా వాయిస్ విని చూస్తున్నారా, లేకపోతే జస్ట్ ఊరికే ఏదో వంట చేస్తుంది కదా చూద్దాం మీ పిల్లని చూస్తున్నారని ఖచ్చితంగా చెప్పండి. కొంతమంది అయితే వీడియో చూడట్లేదంట, జస్ట్ ఆన్ చేసి అట్లా వదిలేస్తున్నారు. అట్లా కూడా జరుగుతూ ఉంది. కొంతమంది అయితే వీడియో చూస్తున్నారు, కొంతమంది దారుణం అండి, వీడియో చూడకుండానే comment nice super like done అనేది పెడుతున్నారు. దండాలండి దొరలు, మీరెవరో కానీ నాకు తెలీదు. అసలు నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకు వచ్చి మీరు లైక్ డన్ అని అంటున్నారు, నేను వచ్చి మీ ఛానల్లో లైక్ డన్ కొట్టాలని చెప్పేసి అట్లయితే వద్దు. నాకైతే మాత్రం వీడియో చూడండి, వీడియో చూస్తాను. ఎందుకంటే నేను లైవ్స్ అయితే చేయట్లేదు కదా, లైవ్ చాలామంది చేస్తూ ఉన్నారు. అవి ప్లస్ మైనస్ నాకు తెలియదు. ఎందుకనంటే లైవ్ గురించి నేను ఎప్పుడు చూడలేదు, తెలియదు అనమాట వాటి గురించి. ఎందుకులే మనకు తెలియని వాటి గురించి వెళ్ళడం అనేది అనుకున్నాను. మా బావ కూడా లైవ్ వద్దు, బ్యాడ్ కామెంట్స్ అట్లా వస్తూ ఉంటాయి, వీడియోస్కి అయితే డిలీట్ అయిపోతుంది, కానీ లైవ్లో అంటే అందరూ చూస్తారు కదా అని అయితే అన్నాడు అనమాట. మా ఆయన మాట కాదని నేనైతే ఏది చేయను అనమాట. అందుకే నేను లైవ్ చేయట్లేదు. అంటే లైవ్ చేసే వాళ్ళమంతా మేమంతా పిచ్చోళ్ళమా అనుకోవాకండి. మీరంటే కొంచెం ధైర్యం ఉంది, వాళ్ళు బ్యాడ్ కమెంట్ చేసినా కూడా మీరు మాట్లాడగలుగుతారు. నేను మాట్లాడలేనండి, కోపం వస్తుంది, ఏడుపు వస్తుంది, నాలో నుంచి భయంకరమైన ఒక దుష్టశక్తి బయటికి వస్తుంది, ఇంకా పచ్చి బూతులు వస్తాయన్నమాట. కనిపించేంత సాఫ్ట్ ఏం కాదు మాటలు, మాకు కూడా వస్తాయి, మేము కూడా కడప సైడ్ నుంచే కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. రాయలసీమ తగ్గేదేలే అంటామన్నమాట. అందుకని వద్దు, ఇదంతా ఎందుకు తగ్గేదిలే వరకు పోవడం ఎందుకని లైవ్ చేయట్లేదు అంతే. వీడియో అంటే వాళ్ళు కామెంట్ చేస్తారని నాకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే డిలీట్ అని కొడతా, హైడ్ అని కొడతా, అంతే, రిపోర్ట్ అని కొడతా, ఇంకా నా ఛానల్కి రాకుండా చేస్తా బ్యాడ్ కామెంట్ చేస్తే, అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి డప్పా కొట్టుకుంటా ఏదో అట్లా చేసుకుంటా ఏం చేస్తుందంటే వీడియోకి వాయిస్ ఓవర్ ముందే ఇచ్చేసినాము. బాబా నేను ఒక టాపిక్ అనుకున్నాం అనమాట, అది మాట్లాడేసినాము. నిన్న ఇంటర్వ్యూ చేసినాం కదా, యాక్చువల్గా అయితే అది ఇంటర్వ్యూ కాదు, నా బొందా కాదు, జస్ట్ నేను ఏదో విషయం గురించి వాయిస్ ఓవర్ ఇద్దామని ఇచ్చేస్తా ఉన్నా. ట్వంటీ టైమ్స్ అయిపోయింది. మీకు లాస్ట్లో స్క్రీన్ షాట్ తీసి కూడా నేను యాడ్ చేసిన, అన్నిసార్లు చెప్పినా చూడండి అని చెప్పడం మర్చిపోయినా మీకు. మీరు మళ్ళీ చూడండి కావాలంటే, జస్ట్ లాస్ట్లో ఒక సెకండ్ పెట్టినా కనిపిస్తుంది. ట్వంటీ ట్వంటీ సార్లు ఏమో చెప్పినా అనమాట, ట్వంటీ టైమ్స్ ఈ తెలుగు ఇంగ్లీష్ రెండు కలిపి కామెంట్ కూడా చూడండి, తెలుగు ఇంగ్లీష్ రెండు కలిపి రాస్తాను నేను. స్పెల్లింగ్ మిస్టేక్స్ పోతున్నాయండి తెలుగులో రాసే వాటికి ఇంగ్లీష్ రాసే వాటికి, అందుకని చెప్పేసి నేను రెండు కలిపి కొడుతున్నాను అనమాట. కొంతమంది తిట్టుకుంటా ఉంటారు, ఈ పిల్లకి చదువు రాదేమో అని. చదివినానండి, చదువు రాదనుకోమాకండి, చదివినా చదువు మాత్రము ఆ చదువుకు మధ్యలోనే ఆపేసిన. ఎంసీఏ ఫస్ట్ ఇయర్ మటుకు కంప్లీట్ చేసిన, దాంట్లో సబ్జెక్టులు మిగిలిపోయినాయి. పెళ్ళయింది కదా, ఇంకా హడావిడిలో ఉండే సబ్జెక్టులు మిగిలించుకున్నాను అనమాట. ఉండాలి బ్యాక్లాగ్స్ నాకు లేకుంటే ఎట్టా అన్నట్టు అవైతే పడేసినాం. సర్టిఫికెట్స్ కూడా ఆడే ఉన్నాయి. నేను చదివింది ఆర్జిఎం ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. అంటే నేను ఇంజనీరింగ్ కాదు, ఎంసీఏ చేసిన అనమాట. డిగ్రీ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్స్ అయితే ఇంకా ఆడనే ములుగుతూ ఉన్నాయి. మా బావ తిడతా ఉన్నాడు, నిన్ను ఈ కోడి బుర్ర నమ్ముకొని ఎంసీఏలో నలభై వేలు ఫీజు కట్టానే, అయ్యో రామా ఇదెక్కడి కర్మరా బాబు. అప్పుడు అప్పుల్లో ఉండే పెళ్ళైన కొత్తల్లో మళ్ళీ నా కోసం అప్పు చేశాడు మా బావ. మా బాబు ధైర్యం సాహసాలకు ఒప్పుకోవాలండి. నా మెదడుకు ఆయన చూసి చూడంగానే నా మాటలు విని అబ్బాయి అమ్మాయి చాలా తెలివిగలది, చదువుకున్న అమ్మాయి, కొంచెం బాగుంది, నేను కొంచెం బాగలేను, నా చదువు తక్కువ, నేను బిఏ చేసిన, ఈ అమ్మాయితో కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకున్నాడంట. మా బావ నాతో ట్రావెల్ చేసేటప్పుడు అర్థమైందంట, ఇది కోడి బుర్ర, దీనికి బుర్రే లేదని. ఇప్పటికి అదే మాట అంటాడు. మా అత్తమ్మతో, వాళ్ళ అత్తమ్మతో కూడా అదే మాట అంటాడు. ఏందత్తమ్మ దీన్న చదివించింది మీరు, ఎంసీఏ వరకు పోనిచ్చింది, చదివేందుకు దీనికి అనేది అంటాడు అనమాట. నాకు అంత నాలెడ్జ్ తక్కువ. చూడ్డానికి ఏమంటే మాటలేంటి అబ్బో భలే షార్ప్, భలే తెలివి ఉంది అమ్మాయికి అనుకుంటారు. నేను మ్యాథ్స్లో చాలా వీకు, అసలు టేబుల్సే రావు నాకైతే. మా బావ ఆడి ఆడుకుంటాను నన్ను. ఇంకా మిగతావన్నీ బాగా చదువుతా, బాగా రాస్తా, హ్యాండ్ రైటింగ్ కూడా గుడ్ హ్యాండ్ రైటింగే లేండి. ఇప్పుడు నీ డప్పా కొట్టుకొని వచ్చినావు కదా నువ్వు, అంతే కదా, నిజం చెప్పు. ఆడ వీడియో లేదు ఏం లేదు, నీ గురించి గొప్పలు చెప్పుకోవడానికి నువ్వు వీడియో చేసినావు కదా ఈరోజు. లేదండి, నా గురించి గొప్పలు చెప్పుకోవడానికి అసలు కానే కాదు, జస్ట్ ఆ వీడియో ఏం లేదు కదా, ఆ వీడియో గురించి మాట్లాడదామని అయితే ముందు టాపిక్ మాట్లాడినాం అక్కడ. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి టాపిక్ అయితే డైవర్ట్ అయిపోయింది అనమాట, వేరే వేరే టాపిక్ వచ్చేసింది. అంతేనండి, వాయిస్ ఓవర్ ఇచ్చామంటే టాపిక్ ఏం చెప్తామో ఏమో అర్థం కాదు. జస్ట్ వంట గురించి అయితే మాట్లాడి వెళ్ళిపోతాం, కానీ ఈ ఎదవ పంచాయతీ పెట్టుకుంటే ఇట్లే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి నువ్వు మీ ఇంట్లో విషయాలని టకటకా అని భలే చెప్తున్నావు, భయం లేకుండా. కొంతమంది చెప్పాలంటే భయపడతారు ఇంట్లో విషయాలని అంటే. ఇంట్లో విషయాలు చెప్పడానికి ఫస్ట్ మా బావ సపోర్ట్ ఉంది కదా, అట్లా అని చెప్పేసి నేను వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు తీసి పలాని వాళ్ళు మమ్మల్ని అన్నారని నేను చెప్పట్లేదు కదా. జస్ట్ మా కుటుంబంలో కొన్ని గొడవలు అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి మేము అందరితో వెళ్ళట్లేదు, కలవట్లేదు అంటున్నాను అంతేకాని మా సైడ్ నుంచే చెప్పినాం, వాళ్ళ సైడ్ నుంచి మేము చెప్పలేదు. ఏమో మేము మేము కరెక్ట్గా ఉన్నామని ఎట్లా అనుకుంటాం, మేము కూడా ఏమైనా మిస్టేక్ చేస్తున్నామేమో, అందుకు వాళ్ళకి నచ్చట్లేదేమో. కొంతమంది చెప్తారు, కొంచెం చెప్పరు కదా, అందుకు చెప్తున్నాను అనమాట. మేము కూడా ఫ్యూచర్లో కలుస్తాంలేండి, అందరం అందరం కలిసి ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాం. మా ఫ్యామిలీ మొత్తాన్ని చూపిస్తాను. నా కోరిక అందరం కలిసి ఉండాలని ఎప్పటికైనా కానీ. మిస్టేక్స్ అంటే జరుగుతూ ఉంటాయి, ఆ మాటకు మాట అనుకుంటూ ఉంటాం, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అవి అవి కొంతమంది అనమాట తెలిసి తెలియని చిన్నపిల్లల వలన జరుగుతున్నాయి గొడవలన్నీ. పెద్దవాళ్ళందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ చిన్న బుడతలు ఉంటారు కదా ఇప్పుడు వచ్చిన వాళ్ళు, వాళ్ళ వల్ల జరుగుతున్నాయి గొడవలు అనమాట. అంతకుమించి ఇంకేం లేదు. గొడవలు అంటే గొడవలు ఏం కాదు, అల అలకలు అలకలు కోపాలు మామూలు అలాంటివి లేకపోతే కుటుంబం అనరు కదా. మీకు ఖచ్చితంగా చూపిస్తా, మా కుటుంబాన్ని మొత్తాన్ని పరిచయం చేస్తా ఫ్యూచర్లో. ఖచ్చితంగా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, చూస్తూ ఉండండి. ఏదో ఒక రోజు మీకే అర్థమవుతుంది, చెప్పింది చేసి చూపించింది కదా ఖచ్చితంగా లక్ష్మి అని అయితే అనుకుంటారనమాట. ఇక బాయ్ బాయ్, టాటా, సెలవు. ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేము కలవాలని కూడా అందరూ దీవించండి. బాయ్.